హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి సైటు, వెంటనే ఇల్లు కట్టుకునే అవకాశం ఉన్న సైట్ అయితే మీ ముందు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈ సైట్ అయితే అమ్మకానికి వచ్చింది. ఇది ఎక్కడుందంటే వివరాలు తెలుసుకునే ముందు ఇలాంటి మీ సైట్ కానీ, మీ పొలం కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ ఇండివిజువల్ బిల్డింగ్ కానీ, మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. దయచేసి మర్చిపోవద్దు. నేను ఏ ఇబ్బంది లేకుండా మీ ప్రాపర్టీ అమ్ముడుపోయే విధంగా ప్రయత్నం చేసి మీ ప్రాపర్టీని అమ్మి పెడతాను. గమనించండి, మీ ప్రాపర్టీ ఏదైనా సరే, ఎక్కడైనా సరే, మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా సరే అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి సంప్రదించండి. Thank you for watching Guru YouTube TV. Friends, ఇప్పుడు వివరాలకు వెళ్దాము. ఇప్పుడు చూసే ఈ సైట్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ సైట్ ఫ్రెండ్స్. చూసే ఈ సైట్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ సైటు. దీని కొలతలు వచ్చేసరికి 56 60 కొలతలు. ఈ రెండు సైట్లుగా విభజించుకోవచ్చు. దీని కొలతలు వచ్చేసరికి 56 ఫేసింగు, లోతు వచ్చేసరికి 60. దీన్ని రెండు సైట్లుగా ఈజీగా చేసుకుని హాయిగా రెండు ఇల్లులు కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. రెండు సైట్లుగా ఎలా చేసుకోవచ్చు అనేసి అంటే 28 60 కొలతలతో 186 గజాలు అవుతుంది ఫ్రెండ్స్. 28 ఇంటూ 60 కొలతలతో 186 గజాలు అవుతుంది. అలాగా రెండు సైట్లుగా విభజించుకుని మనం రెండు ఇల్లులు కట్టుకోవచ్చు. అలాగని ఒక సైట్ కావాలన్నా సరే ఒక సైట్ ఇస్తారు. మొత్తం సైట్ 373 గజాల సైట్ కావాలన్నా సరే 373 గజాల సైట్ ఇస్తారు. 186 గజాల సైట్ కావాలన్నా సరే 186 గజాల సైట్ ఇస్తారు ఫ్రెండ్స్. దయచేసి గమనించండి. మనకు నచ్చిన ఏరియా ఎక్కడంటే మన సర్పవరం జంక్షన్ దగ్గర కొత్త గైగల్పాడు ఉన్నది కదా ఫ్రెండ్స్. కొత్త గైగల్పాడు అంటే జంక్షన్ దగ్గర నుంచి గైగల్పాడు జంక్షన్కి వెళ్ళిన తర్వాత ఆ పక్కనే దుర్గమ్మ తల్లి గుడి ఉంటుంది. దానికి ఆపోజిట్ ఏరియాలోనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఎక్సలెంట్ ఏరియా, మంచి prime location, water, ground water మాత్రం చాలా బాగుంటుంది, మంచి ఏరియా. అలాగే మున్సిపాలిటీ ఏరియా ఫ్రెండ్స్. ఇది పంచాయతీ కట్ట కాదు, మున్సిపాలిటీ ఏరియా. మరి ముఖ్యంగా గమనించండి, ఇది ఈస్ట్ ఫేసింగ్ సైటు. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు. అది సిమెంట్ రోడ్డు, చాలా పెద్ద రోడ్డు కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎక్సలెంట్గా ఉంటుంది ఏరియా కూడా. ఇది గమనించండి, మీకు తక్కువ రేట్లో అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్. 186 గజాల సైట్లో మీరు నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు. అది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, మంచి క్వాలిటీతో కట్టుకోవాలి అనేసి అనుకునేవాళ్ళు, బాగా ప్రైమ్ లొకేషన్లో కావాలి అనేసి అనుకునేవాళ్ళు దయచేసి ఈ సైట్ కొనుక్కుంటే చాలా హాయిగా సంతోషంగా మీరు మీ సొంత ఇంటి కలను మీరు నెరవేర్చుకోవచ్చు అనేసి నా అభిప్రాయం ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా ఇది వినాలి మీరు దయచేసి. ఏంటంటే ఈ 186 గజాల సైట్లో ఇల్లు కట్టి ఇవ్వాలి అనేసి అనుకుంటే ఇల్లు కట్టించే అవకాశం కూడా కల్పించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు 186 గజాల సైట్లో ఇల్లు కట్టించే విధంగా కూడా మీరు మాట్లాడుకోవచ్చు అని నేను క్లియర్గా మీకు తెలియజేస్తున్నాను. దయచేసి బాగా ప్రైమ్ లొకేషన్ గైగోలుపాడు జంక్షన్ అంటే సర్పవరం జంక్షన్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే గైగోలుపాడు జంక్షన్. ఎస్ఆర్ఎంటి మాల్ వచ్చేసరికి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలోనే ఎస్ఆర్ఎంటి మాలు. అలాగే ఇవన్నీ కూడా రెసిడెన్షియల్గా బాగా ఉపయోగపడతాయి. అలాగే కమర్షియల్గా ఎక్కువగా మెయిన్ రోడ్డుకి దగ్గరలోనే ఉన్న ఏరియా కాబట్టి మీరు పోనిచ్చుకోకండి ఫ్రెండ్స్. అందులోని ఈస్ట్ ఫేసింగ్ సైట్ పడుతుంది. ఈ ఏరియాలో హాయిగా మీరు జీవించాలి ఇల్లు కట్టుకుని అనేసి అనుకున్న వాళ్ళు మాత్రం దయచేసి వెంటనే సంప్రదించండి. నేను దగ్గరుండి తీసుకెళ్ళి మీకు చూపిస్తాను. దీని కాస్ట్ వచ్చేసరికి ఒక గజం 30,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒకే ఒక గజం 30,000 రూపాయలు చెప్తున్నారు. అందులో రేటు తగ్గుతారు ఫ్రెండ్స్. రేట్ అయితే తగ్గే అవకాశం మాత్రం కంపల్సరీ కల్పించడం జరిగింది. ఎంతో కొంత తగ్గుతారు, సంప్రదించండి.